తమ కింద పనిచేసే వారిని కన్న బిడ్డలా చూసుకుంటారు కొందరు యజమానులు. మరికొందరు మాత్రం పని వాళ్ళ పట్ల రాక్షసంగా ప్రవర్తిస్తారు. Shamshabad ప్రాంతానికి చెందిన ఓ వ్యక్తి తన కింద పనిచేసే మైనర్ బాలికపై అత్యాచారానికి పాల్పడ్డాడు. తన కూతురి కంటే తక్కువ వయసున్న ఆ బాలికపై ఒక్కసారి కాదు, అనేక సార్లు అఘాయిత్యం చేశాడు. బాలిక గర్భం దాల్చడంతో అబార్షన్ చేయించాడు. డబ్బులిచ్చి బాలిక తల్లిదండ్రుల నోరు మూయించేందుకు ప్రయత్నించాడు. వారు డబ్బుకు లొంగకపోవడంతో ఆ కీచకుడి భాగోతం బయటపడింది.
Shamshabad మండలంలోని ఓ తండాకు చెందిన దినసరి కూలీకి పదమూడేళ్ల కుమార్తె ఉంది. భార్య కొన్నేళ్ల కిందట ఇంటి నుంచి వెళ్లిపోవడంతో అతను మరో వివాహం చేసుకున్నాడు. నిరుపేద కుటుంబం కావడంతో బాలిక తండ్రితో పాటే సమీప గ్రామంలోని పలుకుబడి ఉన్న వ్యక్తి ఫామ్ హౌస్లో పనిచేస్తోంది. బాలికపై కన్నేశాడు ఫామ్ హౌస్ యజమాని. భయపెట్టి లొంగ తీసుకున్నాడు. అత్యాచారానికి పాల్పడ్డాడు. బాలికను బెదిరించి పలుమార్లు అత్యాచారం చేశాడు. విషయం బయటకు చెబితే చంపేస్తానని వార్నింగ్ ఇచ్చాడు. ఫామ్ హౌస్ యజమానికి భార్య, కుమారుడు ఉన్నారు. యజమానికి భయపడి బాలిక నోరు విప్పలేదు. దీన్నే అవకాశంగా తీసుకున్న ప్రబుద్ధుడు పలుమార్లు అకృత్యాన్ని కొనసాగించడంతో బాలిక గర్భం దాల్చింది. దాదాపు ఐదు నెలలు నరకాన్ని అనుభవించింది. తాజాగా ఆమెలో శారీరక మార్పులు కనిపించడంతో కుటుంబ సభ్యులు ప్రశ్నించినప్పుడు గర్భం దాల్చిన విషయాన్ని చెప్పింది. బాలిక గర్భం దాల్చిన విషయాన్ని యజమాని దగ్గర కుటుంబ సభ్యులు ప్రస్తావించారు. అప్పుడే ఫామ్ హౌస్ యజమాని తన పలుకుబడిని ఉపయోగించాడు. మీరీ విషయాన్ని ఎవరికీ చెప్పొద్దు, అంతా నేను చూసుకుంటానంటూ చెప్పాడు. బాలికను కొత్తూరు మండల కేంద్రానికి తీసుకెళ్లాడు. బాలిక ప్రాణానికి ముప్పు ఉంటుందని తెలిసినా పట్టించుకోకుండా డాక్టర్కు డబ్బిచ్చి అబార్షన్ చేయించాడు. ఈ విషయం బయటకు పొక్కకుండా తన వ్యవసాయ క్షేత్రంలో తండా గ్రామ పెద్దలను కూర్చోబెట్టి డబ్బులిచ్చి రాజీ కుదిర్చే ప్రయత్నం చేశాడు. డాక్టర్తో పాటు ఫామ్ హౌస్ యజమానులు, పక్క గ్రామాలకు సంబంధించిన పెద్దలు కలిసి పంచాయతీ నిర్వహించారు. బాలిక శీలానికి వెలగట్టారు. డబ్బులిచ్చే ప్రయత్నం చేశారు. విషయం బయటకు చెప్పొద్దంటూ బెదిరింపులకు పాల్పడ్డారు. అయితే బాలిక కుటుంబ సభ్యులు డబ్బుకు లొంగకుండా Shamshabad పోలీసులను ఆశ్రయించి ఫిర్యాదు చేశారు. Shamshabad ప్రాంతంలోని జూకల్ గ్రామానికి చెందిన కృష్ణారెడ్డి అనే వ్యక్తి తన ఫామ్ హౌస్లో పనిచేసే ఓ గిరిజన మైనర్ బాలికపై అత్యాచారం చేశాడు. కృష్ణారెడ్డి, మహిపాల్ రెడ్డి, గోపాల్ రెడ్డి ముగ్గురు కలిసి కొత్తూరులోని ప్రైవేటు హాస్పిటల్లో గర్భం తీయించారని తేలింది. బాలికపై అత్యాచారం చేయడమే కాకుండా ఆమె గర్భం తొలగించిన కృష్ణారెడ్డితో పాటు ఆయనకు సహకరించిన మహిపాల్ రెడ్డి, గోపాల్ రెడ్డి అబార్షన్ చేసిన డాక్టర్పై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ కేసుకు సంబంధించి కొత్తూరు మండల కేంద్రంలోని శ్రీనివాస క్లినిక్లో పనిచేసే డాక్టర్ వి రంజిత్ పరారీలో ఉన్నాడు. కొత్తూరు కేంద్రంలోని శ్రీనివాస క్లినిక్ పేరిట ఆసుపత్రిని నిర్వహిస్తున్న డాక్టర్ రంజిత్ ఆయుర్వేదిక్ వైద్యుడిగా ఉన్నారు. అయితే శ్రీలక్ష్మి మెడికల్ షాప్ పేరిట అదే భవనంలో తెలివిగా క్లినిక్ నిర్వహిస్తున్నాడు. చెప్పేది మాత్రం ఆయుర్వేదం, చేసేది మాత్రం అలోపతి వైద్యం. ఈ కేసులో ప్రధాన పాత్రధారుడైన కృష్ణారెడ్డితో పాటు అక్రమంగా అబార్షన్ చేసిన డాక్టర్ రంజిత్ కూడా ఇప్పుడు చిక్కుల్లో పడ్డాడు.
Thirteenth August two thousand twenty four రోజు సాయంత్రం Shamshabad రూరల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లోని ఎర్రకుంట తండా జుక్కల్ విలేజ్ దగ్గర సవతి డాటర్ను కృష్ణారెడ్డి అనే అతను, సేమ్ జుక్కల్ విలేజ్ అతను, అతనికి ఒక అగ్రికల్చరల్ ఫామ్ అనేది, ఆ ఫామ్లోని షెడ్లో కొన్ని నెలల క్రితము రేప్ చేసినట్టుగా దరఖాస్తు ఇచ్చింది. అదే దరఖాస్తులో ఈ రేప్ చేసిన తర్వాత ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి ఆ అమ్మాయి ఆరోగ్యం బాగాలేకుంటే మొన్న మూడు రోజుల కింద హాస్పిటల్లో చూపెడితే ఆమె ఆ పిల్ల ప్రెగ్నెంట్ అని తను తెలవడంతో శిశువును అబార్షన్ చేపించడం జరిగింది. ఆమె విష్ అగేనిస్ట్గా మరి బలవంతంగా విష్ ఆ ఫీటస్ను టెర్మినేట్ చేపించడం జరిగింది. ఈ ఈ కంప్లైంట్ ప్రకారము మేము ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసి అక్కడికి విజిట్ చేసి వచ్చినాము సీన్ ఆఫ్ అఫెన్స్కి. అతి త్వరలో ఇది టైం బౌండ్ కేసు కాబట్టి ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి కఠిన శిక్ష పడేటట్టు ఎన్షూర్ చేస్తాం.
డాక్టర్ రంజిత్ క్లినిక్ ని ఇప్పుడు మూసేశాడు. అంతేకాదు, నిన్న మొన్నటి వరకు ఉన్న బోర్డును కూడా తీసేశారు. రంజిత్ గురించి పోలీసులు గాలిస్తున్నారు. బాలికకు అబార్షన్ చేసిన వారిలో ఓ మహిళ కూడా ఉన్నట్టు తెలుస్తోంది. డాక్టర్ రంజిత్తో పాటు ఆ మహిళ కూడా కలిసి అబార్షన్ చేసినట్టు పోలీసులు అనుమానిస్తున్నారు. ప్రస్తుతం సదరు మహిళను కూడా పోలీసులు అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నట్టు తెలిసింది. ప్రస్తుతం రంజిత్ ఎక్కడున్నాడు, ఏమయ్యాడు అనేది తేలాల్సి ఉంది.